మా చంచలమ్మ గారి మీద ఫిర్యాదు చేసి మీరు ఈ ఊర్లో ఉంటారా? దానికి మేము ఎలా ఒప్పుకుంటాం? మా కూతురు కోసం మేము వచ్చామమ్మా, మా కూతురికి పెళ్లి చేయాలి. చంచలమ్మ గారిని ప్రాధేయపడ్డాం, కానీ తను ఒప్పుకోలేదు, అందుకే ఫిర్యాదు చేయాల్సి వచ్చింది. మీ కూతురు పెళ్లి జరగాలంటే చంచలమ్మ గారు కాళ్ళ ఎల్ల పడి ఒప్పించుకోవాలి, కానీ తన మీద ఫిర్యాదు చేసి మీరు ఈ ఊర్లో ఎలా ఉంటారు? అందుకు మేము అస్సలు ఒప్పుకోము. చంచలమ్మ గారిని ఎదిరించారంటే మా ఊరంతా ఎదిరించినట్టే. మా చంచలమ్మ గారు ఈ ఊరు పెద్ద, చాలా పెద్ద మనిషి, తను చాలా మంచి మనిషి. అలాంటి మనిషినే మీరు ఎదిరించి ఇలా ఫిర్యాదు చేసినప్పుడు మేమందరం మీకు ఎలా సాయం చేస్తాం? వారి వియ్యంకులు చేపట్టికి మేము ఇంత మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం, లేకుంటే వేరే వాళ్ళనైతే మెడపెట్టి బయటికి గెంటేసేదాం. మీరు అస్సలు ఒప్పుకోం, మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మా చంచలమ్మ గారికి వ్యతిరేకంగా ఎవరున్నా మేము ఒప్పుకోం, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మర్యాదగా అని చెప్పేసి అయితే ఈ ఊర్లో వాళ్ళంతా ధర్మయ్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ధర్మయ్య తెగించి ఇలా అంటాడు, చూడండి మీరందరూ ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నా బిడ్డ కోసం నేను ఇక్కడే ఉంటా, మీరు మాట్లాడకున్నా ఏం లేదు అని చెప్పేసి ధర్మయ్య ఇంట్లోకి వెళ్తారు. ఇక చూడండి రా, వీళ్ళని ఎవ్వరు మాట్లాడొద్దు, ఆపతి సాపతి ఏమిటికి వీళ్ళతో మాట్లాడొద్దు, అందరికీ చెప్పండి అని చెప్పేసి ఆ ఊళ్ళో ప్రజలంతా నిర్ణయించుకుంటారు. ఇక సాయంత్రం మా చంటిని చూడడానికి చంచలమ్మ ఇంటికైతే వస్తుంది. తన కొడుకు కోసం చాలా ఆత్రంగా వస్తుంది అక్కడికి. చంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. విజయం అన్న మాటలే గుర్తు చేసుకుంటుంది. నీ ప్రేమ వల్ల నీ కొడుకు కోడలి కడుపు పండగలదా? లేదు కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సింధూర ఈ విషయంలో తీర్పు చెప్పడానికి నాకు కొంత సమయం కావాలి అని చెప్పగానే ఈలోపే సింధూర అక్కడికి వస్తుంది. అత్తమ్మ అని పిలుస్తూ ఉంటుంది. చంచలమ్మ మౌనంగా కూర్చుంటుంది. అత్తమ్మ అని లోనికి అడుగైపోయేసరికి చంచలమ్మ అలా చేయి వద్దు, అక్కడే ఆగిపో అని చెప్పేస్తుంది. సింధూర అక్కడే ఆగి, అత్తమ్మ చెప్పండి, నేను ఏం తప్పు చేశాను అత్తమ్మ, మాట్లాడండి అత్తమ్మ, మీరు మౌనంగా ఉంటే నా మనసు వేదన చెందుతుంది, నాకు మరణశిక్షలా అనిపిస్తుంది అత్తమ్మ, నేను తప్పు చేస్తే శిక్షించండి, కోప్పడండి, కానీ నాతో మాట్లాడకుండా ఉండకండి అత్తమ్మ, అత్తమ్మ నాతో మాట్లాడండి అని సింధూర చాలా జాలిగా ఆవేశంగా అడుగుతూ ఉంటుంది. చంచలమ్మ మాత్రం మౌనంగా తన మనసును కంట్రోల్ చేసుకొని అలా మౌనంగానే కూర్చుంటుంది రాతి బండరాయిలా. సింధూర మాత్రం మీకు దండం పెడతాను అత్తమ్మ అని చెప్పి ప్రాధేయపడుతూ అక్కడే కూర్చొని బయటే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అత్తమ్మ మీకు దండం పెడతా అత్తమ్మ, నాతో మాట్లాడండి అత్తమ్మ, నాకు మరణంలా ఉంది అత్తమ్మ, నాతో మాట్లాడండి అని చెప్పేసి చాలా జాలిగా అడుగుతూ సింధూర చాలా ప్రాధేయపడుతూ ఉంటుంది తన గడప దగ్గర కూర్చొని. చంచలమ్మ మాత్రం ఏమాత్రం చలించకుండా అలాగే కూర్చుంటుంది. మరి సింధూర ప్రాధేయపడ్డం చూసిన చంచలమ్మ దగ్గరికి వెళ్ళి ఓదారుస్తుందా, లేకుంటే అలాగే మౌనంగా వెళ్ళిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.